నమస్తే. కృష్ణ శతకంలో తర్వాత పద్యాలు చూద్దాము. వారిజనేత్రలు యమునా వారిని జలకంబులాడవచ్చిన నీవా చీరలు మృచ్చిలి ఇచ్చితి నేరుపురా అదియు నీకు నీతియే కృష్ణ. బృందావనంలో శ్రీకృష్ణుడు చేసినటువంటి లీలలన్నీ కూడా ఇప్పుడు చెప్తున్న పద్యాలలో ఉన్నాయన్నమాట. అంటే శ్రీకృష్ణుడి లీలలన్నీ కూడా కవి ఒక్కొక్క పద్యంలో తలుచుకుంటున్నాడు. ఇది ఒకప్పుడు ఏం జరిగిందంటే, బృందావనంలో గోపికలందరూ కూడా శ్రీకృష్ణుని భర్తగా కోరి ఆ కాత్యాయని వ్రతాన్ని చేస్తారు. కాత్యాయని వ్రతాన్ని చెయ్యాలంటే తెల్లవారుజామునే లేచి నదికి వెళ్ళి అక్కడ స్నానం చేసి వచ్చి పూజ చెయ్యాలి అమ్మవారికి. అందుకోసం వాళ్ళంతా కూడా గుంపులు గుంపులుగా నదికి వెళ్ళి స్నానాలు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఏం చేశారంటే, వాళ్ళు ధరించినటువంటి చీరలన్నీ అక్కడ ఒడ్డు మీద పెట్టుకుని నీటిలోకి దిగారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వచ్చి ఆ చీరలన్నింటినీ కూడా దొంగతనంగా తీసుకుని ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. గోపికలంతా కూడా స్నానం ముగించుకుని చీరలు ధరిద్దామని చూస్తే వాళ్ళ చీరలు కనిపించలేదు. ఏమయ్యా చీరలు అని అనుకుని వెతుకుతూ ఉంటే వేణుగానం వినబడింది చెట్టు మీద నుండి. తలలెత్తి చూసేసరికి శ్రీకృష్ణుడు ఆ చెట్టు మీద కూర్చుని ఉన్నాడు. అతని వద్ద వీళ్ళ చీరలన్నీ కూడా ఉన్నాయన్నమాట. అప్పుడు గోపికలు చాలా సిగ్గుపడి, కృష్ణ ఇది న్యాయం కాదు, స్త్రీలు స్నానం చేస్తున్నప్పుడు వచ్చి మా చీరల్ని దొంగతనంగా ఎత్తుకుని పోవడం మంచిది కాదు, మా చీరలు మాకు ఇప్పించు అంటూ ప్రార్థిస్తారు. ప్రార్థించినప్పుడు శ్రీకృష్ణుడు, మీరు ఈ విధంగా సిగ్గుపడుతూ చీరల గురించి నన్ను ప్రార్థించడం బాగాలేదు. ఎందుకంటే ఈ శరీరం అనేది ఎప్పుడు నశించేది, దీని మీద మోహం ఉండకూడదు. దీని మీద మోహం లేకుండా మీరు నాకు చేతులెత్తి నమస్కారం చేస్తే మీ చీరలు మీకు ఇస్తాను అని చెప్పాడు. అంటే వాళ్ళంతా కూడా ముందు అంగీకరించలేదు అటువంటి పని చేయడానికి. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, మీరు ఈ విధంగా అమ్మవారికి పూజ చేసి నన్నే భర్తగా కోరుకుని వ్రతం చేస్తున్నారు కదా, అటువంటప్పుడు నా దగ్గర మీకు ఎందుకు సిగ్గు? అయినా నేను పరమాత్మని, మీరందరూ కూడా జీవాత్మలు. ఇటువంటి వారికి సిగ్గు అనేది పనికిరాదు. ఎందుకంటే పరమాత్మలో ఐక్యమైపోయే ఎప్పుడైనా సరే జీవాత్మలన్నీ కూడా పరమాత్మలో ఐక్యమైపోయేవే. అందు గురించి మీరు మోహాన్ని వదిలిపెట్టండి, శరీరం మీద మోహాన్ని వదిలిపెట్టి పరమాత్మలో ఐక్యం అయ్యే విధంగా మీరు మనసుని సిద్ధపరచుకోండి. అప్పుడే మీకు కోరుకున్న కోరికలన్నీ తీరతాయి అంటూ వాళ్ళకి బోధించాడు.
అప్పుడు అందులో నిజాన్ని గ్రహించినటువంటి గోపికలు సరేనని చెప్పి చేతులు మోడ్చి శ్రీకృష్ణుడికి నమస్కారం చేశారు. వెంటనే వారి చీరలు వారికి ఇచ్చేశాడు శ్రీకృష్ణుడు. ఆ ఘట్టాన్ని ఈ పద్యంలో చెప్తున్నాడు కవి. వారిజ నేత్రలు అంటే పద్మాల వంటి నేత్రాలు కలిగిన వాళ్ళు, పద్మపత్రాల వంటి నేత్రాలు కలిగినటువంటి ఆ గోపికలు యమునా వారిని అంటే యమునా నదిలో, యమున వారి అంటే నీరు, ఆ యమునా నది నీటిలో జలకంబులాడ వచ్చిన, జలకాలు ఆడడానికంటే స్నానాలు చేయడానికని వస్తే నీవు ఆ చీరలు మృచ్చిలి, వాళ్ళ తాలూకు చీరలన్నింటినీ కూడా దొంగిలించి, మృచ్చిలి అంటే దొంగిలించి ఇచ్చితివి, మళ్ళీ తర్వాత వాళ్ళకి ఇచ్చావు, వాళ్ళ తాలూకు ఆ దేహాభిమానాన్ని పోగొట్టి ఇచ్చావు. ఇచ్చినప్పుడు ఇటువంటి నేర్పు నీకు చాలా ఉంది ఈ విషయాల్లో. ఇది నిజంగా న్యాయమేనా? నీవు ఈ విధంగా చెయ్యవచ్చా? నువ్వు భగవత్ స్వరూపుడివి కదా, స్త్రీలను ఈ విధంగా ఏమిటి వాళ్ళ తాలూకు ఆ అభిమానాన్ని కొల్లగొట్టావు ఆ సమయంలో, అది తప్పు కదా, ఎందుకు చేసావు స్వామి ఆ విధంగా అంటూ ప్రశ్నిస్తున్నాడు. కానీ అందులో అంతరార్థం భాగవతంలో వివరించబడింది. ఏంటంటే ఎవరికైనా సరే పరమాత్మ మీద, మోక్షం మీద ఆశ ఉన్నప్పుడు ఈ దేహం మీద అభిమానం ఉండకూడదు. దేహాభిమానాన్ని వదిలిపెట్టినప్పుడే మోక్షం లభిస్తుంది అనేది ఈ గోపికా వస్త్రాపహరణంలో ఉన్నటువంటి అంతర్లీనమైనటువంటి విషయం. ఆ విషయాన్ని ఇక్కడ తలుచుకుని కవి ఘట్టాన్ని ఈ చిన్న పద్యంలో వర్ణించాడు. తర్వాత పద్యం. దేవేంద్రుడలుకతోడను వావిరిగా రాళ్లవాన వడిగురియింపన్ గోవర్ధనగిరి ఎత్తితివి గోవుల గోపకులగాచు కొరకై కృష్ణ. ఇదివరకు నగధరుడు అనే పదాన్ని చెప్పినప్పుడు ఈ కథని కొంత చెప్పాను నేను. అదే ఈ పద్యంలో మొత్తం ఆ ఘట్టాన్ని కవి తలుచుకుంటున్నాడు. ఏం చెప్తున్నాడంటే దేవేంద్రుడు అలుక తోడను అంటే కోపం వచ్చినటువంటి ఆ దేవేంద్రుడు రాళ్లవాన వావిరిగా అంటే చాలా ఎక్కువగా వడి కురియింపన్ ఎంతో భరింపరానంత వేగంతో కురి కురిస్తే అంటే కురిపింపజేస్తే నువ్వేం చేసావు అప్పుడు? గోవుల గోపకుల గాచు కొరకు అక్కడ గోకులంలో ఉన్నటువంటి గోపాలుర్ని గోపికల్ని గోవుల్ని అన్నింటినీ రక్షించడం కోసం గోవర్ధనగిరి ఎత్తితివి. అక్కడున్న గోవర్ధన పర్వతాన్ని అర చిటికిన వేలితో అవలీలగా ఎత్తి గొడుగుగా పట్టుకున్నావు అనే ఘట్టాన్ని ఇక్కడ కవి పద్యంలో చెప్తున్నాడు. మనం ఇదివరకు చెప్పుకున్నట్లుగానే ఏమిటంటే ఆ గోపకులందరూ కూడా ప్రతి సంవత్సరం దేవేంద్రుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే దేవేంద్రుడు వర్షాధిపతి. వర్షాలు కురియాలి అంటే దేవేంద్రుడి ఆజ్ఞతోటే మేఘాలు వచ్చి కురుస్తాయన్నమాట. మేఘాలు వచ్చి కురిచి కురిసినప్పుడే భూమి పచ్చగా ఉంటుంది, చెట్లు చిగురుస్తాయి, పంటలు బాగా పండుతాయి. వీళ్ళు ముఖ్యంగా పశు సంపద మీద జీవితం గడుపుతూ ఉండేవాళ్ళు కదా. వాళ్ళకి ఈ పశు సంపదకి ఆహారమైనటువంటి పచ్చికంతా కూడా వర్షం కురిసినప్పుడు సమృద్ధిగా మొలుస్తుంది. అందుగురించి దేవేంద్రుడిని ప్రతి సంవత్సరం పూజలు చేసి నైవేద్యాలు రకరకాలైనవి అతనికి ఆరగింపు చేస్తూ పూజలు చేసేవారు గోపకులంతా. అయితే శ్రీకృష్ణుడు ఒకసారి ఏం జరిగిందంటే, శ్రీకృష్ణుడు ఉన్నప్పుడు ఆ గొల్లపల్లిలో దేవేంద్రుడికి శ్రీకృష్ణుడు నిజంగా మనుష్య బాలకుడా దే లేక విష్ణు అంశతో పుట్టినవాడా అన్న అనుమానం వచ్చింది. వచ్చి ఈ శ్రీకృష్ణుడు ఏవో మాయలు మంత్రాలు చేస్తున్నాడు, రాక్షసుల్ని చని అంటే సంహరిస్తున్నాడు, ఇతను నిజంగా భగవదంశతో జన్మించాడా లేదా అన్న అనుమానం వచ్చింది. వచ్చి తన యొక్క అహంకారాన్ని చూపించడానికి నిశ్చయించుకున్నాడు. అయితే ఈ లోపల ఆ విషయాన్ని తెలుసుకున్నాడు శ్రీకృష్ణుడు. దేవేంద్రుడికి గర్వం కలిగింది అన్న విషయాన్ని తెలుసుకుని గోపకులందరినీ కూడా సమావేశపరిచి, ఈ సంవత్సరం మనం గోవర్ధన పర్వతానికి పూజ చేద్దాం, దేవేంద్రుడికి వద్దు, ఎందుకంటే దేవేంద్రుడు మనకేం కనపడటం లేదు కదా. గోవర్ధన పర్వతం మీద ఉన్నటువంటి ఆ పచ్చిక కానీ, పళ్ళు కానీ, తర్వాత మిగిలిన కలప కానీ, ఇలాంటి వస్తువులన్నీ కూడా మనకి పర్వతమే ఇస్తోంది, అది ప్రత్యక్షంగా కనపడుతోంది కదా మనకి. అందు గురించి ఈసారి కొలుపులన్నీ గోవర్ధన పర్వతానికే చెయ్యాలి అని చెప్పాడు నందుడు మొదలైన వాళ్ళందరికీ. వాళ్ళందరూ కూడా సరే అన్నారు. శ్రీకృష్ణుడి మాటని ఒప్పుకుని ఆ సంవత్సరం ఇంక దేవేంద్రుడికి పూజ చేయకుండా గోవర్ధన పర్వతం దగ్గరికి వెళ్ళి దానికే పూజలు చేసి వాళ్ళు తెచ్చిన ఆ నైవేద్యాలన్నీ ఆ పర్వతానికే సమర్పించారు. ఆ పర్వతం తాను కూడా మొత్తం విష్ణుమూర్తి అంతా విశ్వమంతా నిండి ఉన్నాడు. ప్రతి చెట్టులోని, పుట్టలోని, పర్వతంలోని, నదుల్లోని అన్నింట్లోనే అతనే ఉన్నాడు. అందు గురించి వీళ్ళు ఎప్పుడైతే నైవేద్యాలు సమర్పించారో కొండ మీద నుంచి, అదే కొండ దగ్గర నుండి రెండు చేతులు బయటికి వచ్చి ఆ నైవేద్యాలన్నీ స్వీకరించాయి. అది చూసి గోపకులందరూ ఆశ్చర్యపోయారు. ప్రత్యక్షంగా గోవర్ధన పర్వతం మన నైవేద్యాన్ని స్వీకరించింది అని ఎంతో ఆనందించారు. ఆ గోవర్ధన పర్వతం కూడా విష్ణుమూర్తే, ఆ విష్ణుమూర్తే స్వీకరించాడు అనమాట ఆ నైవేద్యాలు. అయితే ఇది వీళ్ళు సంతోషంగా ఉండడం చూసి దేవేంద్రుడికి చాలా కోపం వచ్చింది. నా పూజ మానేసి ఆ బాలకుడు ఎవడో చెప్పిన మాట విని వీళ్ళు పర్వతానికి పూజ చేస్తారా, వీళ్ళ పని చెప్తాను అనుకున్నాడు. అనుకుని తన దగ్గర ఉన్న మేఘాలన్నింటినీ పిలిచి కుంభవృష్టిని కురిపించమన్నాడు గొల్లపల్లి మీద. ఆ గొల్లపల్లిలో కురిసింది ఏడు రోజుల పాటు వర్షం ఎడతెరిపి లేకుండా, రాళ్లవాన అది కూడా. ఆ దాని ధాటికి భయపడిపోయారు అందరూ కూడా. ప్రాణాలు పోతాయేమో అన్న బెంగతోటి అయ్యో కృష్ణ మమ్మల్ని రక్షించు రక్షించు అని ఆక్రందించారు. అప్పుడు శ్రీకృష్ణుడు వెళ్ళి, మీరేమీ భయపడొద్దు, నేను ఈ గోవర్ధన పర్వతాన్ని గొడుగుగా పట్టుకుంటున్నాను, మీరందరూ దీనికి వచ్చి దీని కిందకి వచ్చి చేరండి, మీకేం మాత్రం భయం లేదు, ఎన్నాళ్ళైనా ఏం పర్వాలేదని ధైర్యం చెప్పాడు. వెంటనే వాళ్ళందరూ ఆ పశువులన్నింటినీ తోలుకుని ఆ కొండ కిందకి వచ్చారు. అతను గొడుగులాగా ఆ కొండని పట్టుకుని నిలబడ్డాడు. అది చూసి ఆశ్చర్యపోయాడు దేవేంద్రుడు. ఈ ఒక సామాన్య బాలుడేమిటి, కొండని గొడుగులాగా పట్టుకోవడం ఏమిటి, ఇతను నిజంగా విష్ణు స్వరూపుడే అని అనుకున్నాడు. తను కురిపించిన వాన వల్ల వాళ్ళకి ఏమాత్రం నష్టం కలగలేదు. అప్పుడు నిజాన్ని గ్రహించి వెంటనే వచ్చి కృష్ణుడి దగ్గర చేతులు మోడ్చి నమస్కారం చేసి క్షమాపణ వేడుకున్నాడు. ఈ విధమైన ఈ ఘట్టం ఏదైతే ఉందో దాన్ని ఈ పద్యంలో కవి చెప్పాడు. తర్వాత పద్యం, అండజవాహన విను బ్రహ్మాండంబుల బంతులట్ల యాడెడు నీవా కొండల నెత్తితి వందురు కొండిక పనిగాక దొడ్డ కొండా కృష్ణ. ఓ శ్రీకృష్ణ, నువ్వు అండజ వాహనుడు. అండజ వాహనుడు అంటే, అండజము అంటే పక్షి. ఆ పక్షి ఎవరు అంటే గరుత్మంతుడు. గరుత్మంతుడిని వాహనంగా చేసుకున్నాడు. అందుగురించి శ్రీకృష్ణుడు అండజ వాహనుడు. విను అంటూ కవి చెప్తున్నాడు. ఏమిటి అంటే, గోవర్ధన పర్వతాన్ని ఎత్తేవని కదా అందరూ అంటున్నారు, కానీ నువ్వెటువంటి వాడివి? బ్రహ్మాండంబుల బంతులట్ల ఆడెడు నీవు. నువ్వు ఈ అండపిండ బ్రహ్మాండాల్ని బంతులాట ఆడినట్లుగా ఆడుకుంటావు. వీటితో పద్నాలుగు భువనాలు కూడా నీకు బొజ్జలో ఉంటాయి. వాటిని సృష్టిస్తూ ఉంటావు, రక్షిస్తూ ఉంటావు, నశింపచేస్తూ ఉంటావు. అవన్నీ కూడా బంతుల్లాగా నీ చేతిలో ఒదిగిపోయి ఉంటాయి. అటువంటి నువ్వు ఆ కొండని ఎత్తితివందురు, ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తేవని అందరూ అంటారు కదా, నీకు అది ఏమాత్రం పని అయ్యా? ఎందుకంటే అది చిన్నతనపు చేష్ట వల్ల నువ్వు ఆ కొండను ఎత్తావు అంతే. కానీ అది కొండక కొండిక పని కాదు, ఆ కొండిక పని కాదు, దొడ్డ కొండ. అది దొడ్డ కొండ. అది నీ దగ్గర ఏం ఏమాత్రం ఆ పర్వతం బ్రహ్మాండాలే నీ చేతిలో బంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆ పని, గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం అనే పని నీకు చాలా సామాన్యమైన విషయం అని కవి ఆ శ్రీకృష్ణుని ఇందులో స్తుతిస్తున్నాడు. తర్వాత పద్యం, అంశాలంబిత కుండల కంసాంతక నీవు ద్వారకాపురిలోనన్ సంసారి రీతి నుంటివి హంసేంద్ర విశాల నేత్ర అచ్యుత కృష్ణ. అంశాలంబిత కుండల, శ్రీకృష్ణుడు కుండలాల్ని ధరిస్తాడు కదా, ఆ కుండలాలు ఎలా ఉన్నాయో కవి చెప్తున్నాడు. అంశ అంశ అంటే భుజాలు. ఈ భుజాల వరకు ఆ చెవుల దగ్గర నుండి వేలాడుతున్నాయి. ఆలంబిత అంటే వేలాడుతున్నటువంటి కుండలాలు. అటువంటి కుండలాల్ని ధరించిన వాడా మన్ కుండలాలు ధరించడమే కాకుండా ఏం చేశాడు ఇతను? కంసాంతక. కంసాంతక అంటే కంసుడి తాలూకు అంతాన్ని చూసినవాడు, అంటే కంసుడిని వధించాడు కదా, అందు గురించి కంసాంతకుడయ్యాడు. నువ్వు పెరిగి పెద్దవాడు అయిన తర్వాత ద్వారకాపురిలోనన్, ఆ ద్వారకా నగరంలో సంసారి రీతి నుంటివి. సంసారి ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తాడో ఆ విధంగా అష్టభార్యలతోటి పదహారు వేల రాజకుమార్తెలతోటి కూడా సంసారాన్ని చేస్తూ ద్వారకాపురిలో నివసించావు. ఇది నిజంగా విచిత్రం. ఎందుకంటే నువ్వు ఎలాంటి వాడివి? హంసేంద్రుడివి. హంస అంటే ఇక్కడ పరమహంసలు, యోగులు. ఆ యోగులలో శ్రేష్ఠుడివి నువ్వు. అటువంటి వాడివి విశాల నేత్రుడివి, అంటే పద్మపత్రాలలాగా విశాలంగా ఉన్నటువంటి నేత్రాలు కలిగి ఉన్నవాడివి. అటువంటి నువ్వు ద్వారకాపురిలో సంసారిలాగా జీవించేవయ్యా. అసలు యోగులలోనే పరమశ్రేష్ఠుడు నీవు, కానీ సంసారం చేస్తూ సామాన్య మానవుడిలాగా ఆ ద్వారకా నగరంలో నివసించావు. ఇది ఎంత చిత్రం అంటూ కవి ఆ శ్రీకృష్ణుని తలుచుకుంటున్నాడు. ఈ రోజుకి ఇంకా ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకో కొన్ని పద్యాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.